వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం అశోక్ నగర్ గ్రామ ఆడపడుచులు ఆదివారం ఘనంగా ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఉదయం కొత్త బట్టలు ధరించిన మహిళలు భక్తి శ్రద్ధలతో బతుకమ్మను పేర్చుకున్నారు. సాయంత్రం రామాలయం గుడికి బతుకమ్మలను తీసుకెళ్లి పాటలు పాడుతూ ఆటపాటలతో చప్పళ్లతో సౌండ్ బాక్సులతో ఉత్సాహంగా సంబరాలు జరిపారు. ఆడపడుచు ధరణి మాట్లాడుతూ మొదటి రోజు ప్రత్యేకంగా ఎంగిలిపూల బతుకమ్మను వేడుకగా నిర్వహించారని వివరించారు.
మా ఊర్లో చాలా హైదరాబాద్ లో జాబ్ చేస్తుంటాను. ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ సందర్భంగా నేను మా ఊరికి రావడం జరిగింది. మా ఊర్లో చాలా ప్రత్యేకంగా బతుకమ్మ సందర్భాలు జరుగుతున్నాయి. చాలా ప్రత్యేకంగా ఉంది కాబట్టి హైదరాబాద్ లో చేయలేకపోయినా పండుగ కోసం వచ్చాను నేను. చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఒకసారి చూసుకోవచ్చు ఏర్పాట్లు ఎలా ఉన్నాయో కూడా. బతుకమ్మకు చాలా ప్రత్యేకత ఉంది. ఒక మన తెలంగాణ రాష్ట్రంలో ఒక ఫ్లవర్ ని తెంపి పూలుగా బతుకమ్మ పేరు చేయడం అనేది మన తెలంగాణలో చేస్తామని అనమాట బతుకమ్మ పండుగ. అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. అండ్ అశోక్నగర్ గ్రామంలో సన్న లాస్ట్ బతుకమ్మ అనేది చాలా స్పెషల్ అన్నమాట. సద్దుల బతుకమ్మ చాలా స్పెషల్, బాగా చేస్తారు. అరేంజ్మెంట్ కూడా చాలా బాగుంటాయి. మా విలేజ్ లో చాలా బాగుంటుంది పండుగ. అందుకే నేను ప్రత్యేకంగా రావడం జరిగింది. ఈ అరేంజ్మెంట్ గౌరమ్మను ఒక గౌరమ్మను మనము ఆడబిడ్డలా గౌరవించి ఆమెను మనము అందరు అప్పగింతలు చేసి వడిబియ్యము పసుపు అన్ని చేసి అందరూ అక్క చెల్లెలందరూ ఆడుకొని నిమజ్జనం చేస్తాం అన్నమాట. చాలా ప్రత్యేకత ఉంది తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మకి, చాలా ప్రత్యేకంగా జరుపుకుంటారు.